హే ఫ్రెండ్స్, తల్లికి వందనం స్కీమ్ కింద గవర్నమెంట్ చాలా మంది అకౌంట్లలో డబ్బులు అయితే వేసింది. ఇంకా చాలా మంది అకౌంట్లలో డబ్బులు అయితే జమ కావటం లేదని టెన్షన్ పడుతున్నారు. డబ్బులు పడకపోవడానికి ఉండే కొన్ని కారణాలలో ఒక కారణం గురించి ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మనం ఎన్పిసిఐ అంటే ఏమిటో, ఏ అకౌంట్ కి డబ్బులు వస్తాయో, మీ అకౌంట్ ఎన్పిసిఐకి లింక్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో అనే విషయాలు సింపుల్ గా తెలుసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తాన్ని స్క్రీన్ రికార్డ్ చేసి మీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీన్ని నేను నాలుగు స్టెప్స్ గా డివైడ్ చేశాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి డబ్బులు ఎవరి అకౌంట్ లో క్రెడిట్ అవుతున్నాయి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివే పిల్లలకి వాళ్ళ తల్లుల అకౌంట్ లో డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. కానీ ఇంటర్ చదివే ఎస్సీ పిల్లలకి వాళ్ళ పర్సనల్ అకౌంట్లలోనే డబ్బులు క్రెడిట్ అవడం జరుగుతుంది. స్టెప్ టూ, అసలు సమస్య ఏంటి? చాలా మంది తల్లుల దగ్గర రెండు లేదా మూడు అకౌంట్లు ఉన్నాయి. ఈ అకౌంట్లలో ఏ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ అయిందో వాళ్ళకు తెలియదు. సో ఇది తెలియకపోవడం వలన అన్ని బ్యాంకుల చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఇంటర్ పిల్లల గురించి చూసినట్లయితే వీళ్ళలో చాలా మందికి అకౌంట్లు ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ ఎన్పిసిఐ లింక్ ఉండదు. అందుకే డబ్బులు ఎక్కడికి వచ్చాయో తెలియక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. అండ్ స్టెప్ త్రీ, ఎన్పిసిఐ అంటే ఏంటి? ఎన్పిసిఐ అంటే మన బ్యాంక్ అకౌంట్ కి ఆధార్ లింక్ అయి ఉన్నదా లేదా అనేది. గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్లకు మాత్రమే వస్తుంది. ఒకవేళ లింక్ కాకపోతే డబ్బులు రాదు. అండ్ ఫైనల్లీ స్టెప్ ఫోర్, ఏ అకౌంట్ కి లింక్ అయింది ఎలా చెక్ చేసుకోవాలి? ఫ్రెండ్స్, దీనికోసం మీరు క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేయండి. అండ్ ఇక్కడ ఎన్పిసిఐ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. కనిపించిన ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది. ఇప్పుడు మీరు కన్జ్యూమర్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన ఇలా క్లిక్ చేయండి. ఇక్కడ భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఒక ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనే ఒక ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. అండ్ ఈ విధంగా వచ్చిన తర్వాత మీ ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి కనిపించిన క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఎంటర్ చేయండి. అండ్ నెక్స్ట్ చెక్ స్టేటస్ అనేది ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. కన్ఫర్మ్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతే, చూశారు కదా, ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేసి ఇక్కడ mapping status enabled for D B T అనేసి ఉంది. ఇప్పుడు నేను చెక్ చేసిన వాళ్ళ బ్యాంక్ వచ్చేసి ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అయితే ఈ ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉంది. అంటే వీళ్లకు గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు, తల్లికి వందనం అయితే కానీ లేదా రైతు భరోసా కానీ ఎటువంటి అమౌంట్ అయినా గవర్నమెంట్ నుంచి వచ్చేది ఈ అకౌంట్ లోనే వీళ్ళకి క్రెడిట్ అవుతుంది. ఇదే విధంగా మీరు కూడా చెక్ చేసుకోండి. మీకు ఈ ఎన్పిసిఐ ఏ అకౌంట్ కు లింక్ అయిందో చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకపోతే ఇక్కడ ఈ విధంగా చూపించాను కదా స్క్రీన్ షాట్ లో, ఈ విధంగా చూపిస్తుంది అనమాట. అప్పుడు మీరేం చేస్తారంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ వెంటనే చేయించుకోండి, లేకపోతే మీకు డబ్బులు అనేటివి రావు. ఫైనల్ గా మీరు ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే మీ ఎన్పిసిఐ లింక్ స్టేటస్ తెలుసుకోండి, మీ డబ్బులు ఏ అకౌంట్ కి క్రెడిట్ అయ్యాయో మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.